మొన్న ఎలక్షన్స్లో వైసీపీ ఓడిపోయింది. అయితే దీనికి రకరకాల కారణాలు చెబుతూ ఉన్నారు. అయితే దీనికి ప్రధాన కారణం ఒకటే, వీళ్ళు 2019లో గెలవటానికి అదే కారణము, అలాగే ఇప్పుడు ఓడిపోవటానికి అదే కారణము, అలాగే కనీసం ఇప్పుడైనా మారారా అంటే అది లేదు. ఆ కారణం ఏంటి అంటే, మీరు ఒకసారి నా వీడియోస్ అన్నీ చెక్ చేయండి, దాదాపుగా 400 పైన ఉంటాయి. అందులో మీకు 90% పైన వీడియోలు ఇదిగో వైసీపీ చెబుతున్న అబద్ధాలు ఇవి, అసలు నిజాలు ఇవి, అబద్ధాలు ఇవి, అసలు నిజాలు ఇవి, ఇదే చెప్పడం సరిపోయిందనమాట. మీకు మొన్న వైసీపీ నేత జక్కంపూడి రాజా కూడా బయటికి వచ్చి చెబుతా ఉన్నారనమాట, మేము ఇన్నాళ్ళు అద్భుతమైన పరిపాలన ఇచ్చాము అనే ఒక అబద్ధపు ప్రచారం, అబద్ధపు భ్రమలో ఉండిపోయాము, అదే మా ఓటమికి కారణము అని అనేసి. వీళ్ళు 2019లో గెలవటానికి తెలుగుదేశం మీద చేసిన అబద్ధపు ప్రచారాలే కారణము. అలాగే ఇప్పుడు ఓడిపోవటానికి వీళ్ళు ఈ అబద్ధపు ప్రచారాలని జనాల్ని భ్రమల్లో ఉంచడానికి ట్రై చేశారనమాట. మీకు అప్పట్లో అంటే వీళ్ళు చేసింది అబద్ధ ప్రచారాలు తెలుగుదేశం మీద కదా, పింకు డైమండ్ అని, కమడి ఎస్పీలు అని అనేసి. అందుకే ప్రజలు అవి నిజాలో కాదో వాళ్ళకి అంతగా తెలియదు అనమాట. కానీ వీళ్ళ ప్రచారాలతోటి నమ్మించగలిగారు. అదే ఇప్పుడు వచ్చేసరికి వీళ్ళు జనాలకే అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు. మీకు ఇది చేశాం, మీకు ఇది చేశాం, ఇది చేశామని. జనాలందరూ వాళ్ళకి వాళ్ళకి తెలుసు కదా, అరే ఇవన్నీ మాకు ఎప్పుడు జరిగినాయి, ఇవన్నీ వీళ్ళు చేయలేదు కదా అంటే వైసీపీ అంటేనే ఫేక్, వైసీపీ అంటేనే అబద్ధము అని అనేసి నిర్ధారణకు వచ్చేసి ఈ రకమైన తీర్పు ఇచ్చారనమాట. సరే, కనీసం ఇప్పుడైనా మారారా వీళ్ళు అని అనేసి అంటే, మొన్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత సాక్షి పేపర్లో రాసిన ఆర్టికల్స్ ఇవి చూడండి. వీళ్ళు చెప్పేది ఏంటంటే టాప్ 10 మెజారిటీలు ఇవిగోండి అని అనేసారు సాక్షి పేపర్లో చూడండి. మీకు అందులో టాప్ 10 మెజారిటీలో 10th majority Jaganmohan రెడ్డిది అని పెట్టేశారు. అసలు నిజం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిది టాప్ 20లో ఉందన్నమాట, 20th majority. ఈయనకంటే ముందు 19 మంది ఉన్నారు ఇంకా, అయినా కానీ ఈయన టాప్ 10లో ఉన్నాడు అని అనేసి జనాల్ని, వాళ్ళ వైసీపీ వాళ్ళని నమ్మించడానికి ఈ రకంగా రాసుకున్నారు. అలాగే ఇంకొకటి వీళ్ళు సాక్షిలో రాసింది, కూటమికి అనూహ్య విజయము, ఏ సర్వే సంస్థలు కూడా వీటిని పసిగట్టలేకపోయాయి అని అనేసి జగన్మోహన్ రెడ్డి కూడా ఉండి ఏదైనా కుట్ర జరిగింది అని అనొచ్చు, కానీ ఆధారాలు లేవు అన్నట్టు మాట్లాడాడు. అంటే ఏ సర్వే సంస్థలు పసిగట్టలేదు, ఇదేదో వీళ్ళు కుట్ర చేసి గెలిచారు అన్నట్లు జనాల్లో మళ్ళీ ఇంకొక కాన్స్పిరసీ థియరీ పెట్టేసి జనాల్ని అబద్ధ ప్రచారాలతో నమ్మించడానికి ఇలా మాట్లాడారు. మీకు చూస్తే అసలు ఏ సర్వే సంస్థ వైసీపీ గెలుచుద్దని చెప్పింది? ఈ వైసీపీ వాళ్ళు వేసుకున్న సర్వే సంస్థ లిస్టే చూడండి, ఇందులో ఒక్క దానికన్నా క్రెడిబిలిటీ ఉందా, ఊరు పేరు ఉందా? ఇందులో ఒకటైతే ఎవరో ట్విట్టర్లో ఒక అతను ఉండి ఎల్ఆర్ సర్వే అని అనేసి వేసుకుంటే పాప అతన్ని తీసుకొచ్చి ఇదిగో గ్రేట్ సర్వే అని అనేసారు అనమాట. ఇక చెబుతా పోతే అలాంటివి చాలా ఉన్నాయన్నమాట. వీటిల్లో ఒక్కటన్నా క్రెడిబిలిటీ ఉన్న సర్వే ఉందా? ఏదన్నా క్రెడిబిలిటీ ఉన్న సర్వే ఉంది అనుకుంటే ఆ ఆరామస్తాన్ సర్వే ఒకటి, అలాగే ఇంకొకటి వచ్చేసరికి వీళ్ళే డబ్బులు ఇచ్చి ఇది చేయించుకున్నారు కదా టైమ్స్ నవ్వు, అది అవి తప్పిస్తే ఏదన్నా వైసీపీ గెలుచుద్ది అని చెప్పిందా?
అదే తెలుగుదేశం కూటమికి వచ్చేసరికి మీకు ఇండియాలో టాప్ 10 సర్వే ఏజెన్సీలు తీస్తే యాక్సిస్ ఇండియా కానీ, సీ ఓటర్ కానీ, ఇండియా టీవీ కానీ ఇవన్నీ మొత్తం కూడా తెలుగుదేశం కూటమికి ఘన విజయము అని అనేసి క్లియర్గా ఇచ్చాయి. అయినా కానీ వీళ్ళుండేసి సర్వే సంస్థలు ఏవి పసిగట్టలేదు, ఇదేదో కుట్ర అన్నట్లు మాట్లాడటానికి ఇది చూశారు. అంతెందుకు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడే క్లియర్ కట్ ట్రెండ్ తెలిసింది మీకు. మూడు ఎమ్మెల్సీలు తెలుగుదేశం గెలిస్తే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళు తమ లోపాలు ఎక్కడున్నాయి అని సరి చేసుకోవడం నుంచి బయటకు వచ్చేసి మా ఓటర్లు వేరే ఉన్నారు, మా ఓటర్లు వేరే ఉన్నారు అని అనేసి ఎంత ఎంటర్టైన్మెంట్ వేలో చెప్పాడు అంటే, మీకు రామ్ గోపాల్ వర్మ చెబుతూ ఉంటాడు అనమాట, పాలిటిక్స్ అంటే ఎంటర్టైన్మెంట్, ఎవరు బెస్ట్గా ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళే గెలుస్తారు అని అనేసి అన్నట్లు ఈ రకంగా వచ్చేసి ఎంటర్టైన్ చేయడానికి ఇది చేశారు. పాలిటిక్స్ అనేవి ఏనాడు ఎంటర్టైన్మెంట్ కాదు అని అనేది జనాలు నిరూపించారు. నాతోటి కూడా చాలామంది చాలాసార్లు అన్నారు, నువ్వు పొద్దు ఊకులు ఇది నిజాలు, ఇది అబద్ధాలు, ఇది నిజాలు, ఇది అబద్ధాలు అని అనేసి చెబుతానే ఉంటావు, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటే ఈ జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలి, అందుకే ఆ ఎంటర్టైన్మెంట్ చేస్తే నీకు వ్యూస్ వస్తాయి, లేకపోతే ఇదంతా వస్తుంది, బాగుంటుంది అని అనేసి అంటే, నేను అందరితోటి చెప్పింది కూడా మీకు ఎంతోమంది సినిమా స్టార్స్, సెలబ్రిటీస్ వీళ్ళంతా వచ్చి కూడా ప్రచారాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు, వాళ్ళకి జనాలు వస్తారు, చప్పెట్లు కొడతారు, ఏళ్ళు వేస్తారు, కానీ ఎంతమంది ఓట్లు వేస్తున్నారు అనేది మన అందరికీ క్లియర్గా తెలుస్తుంది కదా. ఇది కూడా అంతే. అది నాకు డేటాని ఇవన్నీ తీసుకురావడం ఎంత కష్టమైనా కానీ ఎంత ఇదైనా కానీ అదే వేలో వెళ్తాను తప్పిస్తే ఎంటర్టైన్మెంట్ అనే దానికి వెళ్ళను. ఎందుకంటే రాజకీయాలు అనేది ఎంటర్టైన్మెంట్ కాదు, అది ఒక గౌరవప్రదమైన స్థానము అనేది నా నమ్మకము. ఎప్పటికైనా నిజమే నిలబడుద్ది అని అనేసి మీకు నా వీడియోస్ చాలా చూసినా కానీ మీకు నా విజయవాడలలో అని కానీ, దశరథరాంది కానీ, లేకపోతే పులివెందుల చరిత్రలు కానీ, ఇవన్నీ దాదాపుగా కొన్ని కొన్ని వీడియోస్ ఒక్కొక్కటి నెలపైన పట్టినాయి అనమాట, ఈ డేటా అంతా తీసుకురావడానికి కానీ ఇదంతా పెట్టడానికి. అయినా కానీ అదే వేలో వెళ్ళాను తప్పిస్తే ఇలా ఎంటర్టైన్మెంట్ అని ఇదని ఈ జోలికి వెళ్ళలేదన్నమాట. నిజమే గెలుచుద్ది ఎప్పటికైనా, ఆ నిజాలే వైసీపీని ఓడిస్తాయి అని అనేది నేను నమ్మాను. ఈరోజు వైసీపీ నేతలు కూడా బయటకు వచ్చి మేము ఒక అబద్ధపు ప్రచారంలో మునిగిపోయి ఉన్నాము, ఆ అబద్ధాలన్నీ బయటపడ్డాయి, జనాలకి నిజాలు తెలిసి మమ్మల్ని ఓడించారు అని అనేసి ఈరోజు వైసీపీ నేతలే బయటకు వచ్చి చెబుతున్నారు. కాబట్టి పాలిటిక్స్ ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ కదా, అవి ఒక గౌరవప్రదమైన ఇది, దాని స్థాయిని తగ్గించొద్దు అనమాట. అలాగే నెక్స్ట్ వీళ్ళు ఇంకోటి రాసింది, ప్రజల సంక్షేమం కోసము వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాము, అందుకని ఆ సంక్షేమ పథకాల అమల్లో కార్యకర్తలను దూరంగా పెట్టడం వల్ల కార్యకర్తలు స్తబ్దుగా ఉన్నారు, అందుకే ఈ ఓటమి అని అనేసి రాశారు. మీకు చూస్తే విజయసాయి రెడ్డి క్లియర్గా చెప్పాడు కదా, ఈ వాలంటీర్లో 90% మంది వైసీపీ కార్యకర్తలే అని అనేసి. మరి ఇంకెక్కడ మీరు కార్యకర్తలను దూరం పెట్టింది? ఆ వైసీపీ వాళ్ళనే తీసుకొచ్చి శాలరీస్ ఇచ్చి ఇది చేశాము అని అనేసి మీ అంతటా మీరే చెప్పారు.
వాళ్ళలో చాలామందిని ఎలక్షన్స్ ముందు రిజైన్ చేయించి ఫోర్స్ఫుల్గా వాళ్ళని ఎలక్షన్లో వర్క్ చేసేటట్టు కూడా చేశారనమాట. అలాగే నెక్స్ట్ వీళ్ళు రాసింది ఇంకోటి, మద్యం నియంత్రించడానికి సంస్కరణలో భాగంగా మద్యం రేట్లు పెంచారు అంట, అది జనాలకి నచ్చక ఈ రకంగా తీర్పిచ్చారు అన్నట్లు రాశారు. మీరు మద్య నియంత్రణలో భాగంగా మద్యం ధరలు పెంచాము అనేది మీ ఉద్దేశమే అయితే అన్ని బ్రాండ్లు తీసుకొచ్చి అన్ని బ్రాండ్లకి రేట్లు పెంచాల్సింది కదా. అలా కాకుండా మీ వాళ్ళ బ్రాండ్లే తీసుకొచ్చి మీరు చెప్పిన మందే తాగాలి అనే ఒక జులుం ప్రదర్శించడం ఏంది? మీరు తీసుకొచ్చిన ఆ రేట్లు దీనివల్ల కాదు, మీ వాళ్ళ బ్రాండ్లే తీసుకొచ్చి మళ్ళీ అవి ప్రమాదకరమైన రసాయనాలతో కూడి ఉన్నాయి అని అనేసి చాలామంది చెబుతున్నా కానీ దాన్నే అంతే కంటిన్యూ చేయటంతో ఏంది నియంతృత్వం అని అనేసి ఇలా చేశారు అన్నమాట. కాబట్టి వీళ్ళు 2019లో గెలిచిందే అబద్ధ ప్రచారాల వల్ల. కాబట్టి ఆ గెలిపే అబద్ధమైనప్పుడు ఇక ఓటమి అనే మాటే లేదు. కాబట్టి వీళ్ళు ఏనాడు గెలవలేదు, అలాగే ప్రతిసారి ఓడిపోతున్నారు, ఇప్పుడు ఓడారు అన్నమాట. అలాగే ఇప్పటికీ కూడా మారకుండా అంతే అబద్ధ ప్రచారాలను కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ ఇంకొకటి చూస్తే కొంతమంది అంటా ఉన్నారు కులాల ఏకీకరణ జరిగి ఈ రకమైన ఓటమి వైసీపీకి అని అనేసి. మీకు అలా అనుకుంటే మీకు దేశవ్యాప్తంగా ఉన్న ప్రచారం ఏంటి, బీజేపీకి ముస్లిమ్స్ వేయరు అనే ఒక ప్రచారం అనేది నడుస్తూ ఉంది కదా. మీకు అలా చూస్తే ఆదోని, ధర్మవరం ఇలా ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా బీజేపీ సింబల్ తోటి బీజేపీనే గెలిచింది. మరి ఇది ఏ రకంగా చూడాలి అంటే మీరు 2019లో కుల విద్వేషాలు రెచ్చగొట్టి గెలిచారు. అయితే ఈరోజు జనాలందరూ తెలుసుకొని వాటిని కుల మతం ప్రాంతాలకి అతీతంగా మీరు ఉండకూడదు ఇటువంటి వాళ్ళు అని అనేసి ఓట్లేశారనమాట. అలాగే ఇతను ఉండేసి 3 రాజధానులు అని అనేసి చెప్పాడు. ఇతను బయటికి చెప్పింది 3 రాజధానులు అని, కానీ అతని ఇంటర్నల్ ఇంటెన్షన్ ఏంటి అంటే ఒక ప్రాంతం మీదకి ఒక ప్రాంతం వారిని ఎగదోసి వాళ్ళు కొట్టుకు చస్తుంటే ఆ మంటల్లో చలి కాచుకోవాలి అనే ఒక దుర్మార్గపు రాజకీయ క్రీడకి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు చూస్తే ఎవరూ కూడా ఇటువంటి పనులు చేయరు. మీకు ఏదైనా ప్రాంతాల మధ్య ఒక విద్వేషం అనేది రేగితే అది ఒక ఏడాదితోటో రెండేడాదితోటో పాటు తరాల పాటు ఉంటుంది. అందుకే క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న రాజకీయ నాయకులు కూడా ఇటువంటి వాటికి జోలికి వెళ్ళరు, ఇటువంటివి చేయరు. కానీ ఆ క్రిమినల్ మైండ్ సెట్కి మించిన మైండ్ సెట్ జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే ఇటువంటి దుర్మార్గపు రాక్షస క్రీడకి తెరలేపాడు. అయితే జనాలు విఘ్నులు, అందుకే వాళ్ళందరూ తెలుసుకొని మీకు ఈరోజు కర్నూలు చూస్తే తెలుగుదేశం చరిత్రలో ఎన్నడూ లేనంత విజయం కర్నూలు జిల్లాలో వచ్చింది. మీకు వైజాగ్ చూస్తే వైజాగ్ ఈరోజు రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ ఉన్న ఎంపీ వైజాగ్, ఈరోజు రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ ఉన్న ఎమ్మెల్యే వైజాగ్ పరిధిలోది అనమాట. అలాగే గుంటూరు చరిత్రలో తెలుగుదేశం పార్టీకి క్లీన్ స్వీప్ ఇచ్చింది ఎప్పుడు లేదు, అటువంటిది ఈరోజు క్లీన్ స్వీప్ ఇచ్చారు. ప్రజలందరూ ఎంతో విఘ్నులుగా ఉండి వీళ్ళు అరాచకపు రాజకీయాలకి ఈ విద్వేష దీంట్లో మేము పడకూడదు అని అనేసి చైతన్యవంతులయ్యి మీకు వ్యతిరేకంగా ఇటువంటి వాళ్ళు ఉండకూడదు అని అనేసి తీర్పిచ్చారు అనమాట.
అలాగే కొందరు సెఫాలజిస్టులు కానీ ఎనలిస్టులు కానీ వీళ్ళు చెబుతుంది ఏంటంటే, అసలు ఎలక్షన్స్కు ముందు ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలనే స్ట్రాటజీ ఎవరిదో కానీ అసలు ఎవరు చేయరు ఇటువంటి పని, ఖచ్చితంగా సానుభూతి వచ్చింది ఎలక్షన్స్కు ముందు ఇలాంటివి చేస్తే అని అందరికీ తెలుసు, మరి ఇతను ఎందుకు చేశాడో ఎవరికీ అర్థం కావట్లేదు అని సెఫాలజిస్టులు చెబుతున్నారు అనమాట. మీకు సెఫాలజిస్టులు వీళ్ళంతా డేటాని మాత్రమే చూస్తారు, మైండ్ సెట్ని అంత ఎక్కువగా చూడరు అనమాట. మీకు జగన్మోహన్ రెడ్డి గారిది టిపికల్ పాలెగాళ్ల మైండ్ సెట్ అనమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అని అనేసి అంటే, ఏదన్నా ఒక రేస్ కానీ ఇది కానీ ఉంటే అందులో రేస్ ప్రారంభమయ్యేటప్పుడు మీకు ఆ కోర్టులో ఉండేసి ఎంపైర్ ఉంటారు, అలాగే అందులో పాల్గొనే ఒక నలుగురు ఉన్నారనుకోండి, అందులో ముగ్గురు కాళ్ళు ఇరగ్గొట్టారనుకోండి, మీకు గ్యాలరీలో నుండి చూసే జనాలు అంతా కూడా ప్రేక్షకులు ఇది అన్యాయం, అరాచకం ఇది అని అనేసి మాట్లాడతారు. కానీ వాళ్ళు గ్రౌండ్లోకి వచ్చేసి ఇంకేమీ చేయలేరు, ఎందుకంటే మొత్తం ఎంపైర్ కంట్రోల్లోనే ఉంటుంది. ఎంపైర్ ఏంటి, అదొక సెక్షను ఇదొక సెక్షను అది ఇది అని చెప్పేసి జనాల్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత రేస్ అయిపోయిన తర్వాత ఎవరైతే కరెక్ట్గా కాలు బాగుండి ఇది ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అతనే గెలుస్తాడు, అతన్నే విజేతగా ప్రకటిస్తారు. జనాలు కూడా కొన్నాళ్ళు ఆగిన తర్వాత మర్చిపోతారు అనమాట. ఎలాగైతేనే గెలవాలి అనుకున్నారు, గెలిచారు అని అనేసి అనుకుంటా. మీకు దీన్ని ఇంకొక ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే 2018 తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు రేవంత్ రెడ్డిని ఎలక్షన్స్కు ముందు రోజు ఎలక్షన్ చేసుకోనీయకుండా అరెస్ట్ చేశారనమాట. మీకు అప్పుడు జనాలందరూ కూడా ఏంది అరాచకం, ఏంది అన్యాయము అని అనేసి అంటా మాట్లాడారు. చివరికి రేవంత్ రెడ్డి ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళకి అందరూ కూడా కాంప్రమైజ్ అయిపోయారు. వాళ్ళు ఎలాగైతేనే టార్గెట్ చేసి గెలవాలనుకున్నారు, గెలిచేశారు, ఇదే అనుకున్నారు తప్పిస్తే అప్పుడు జరిగిన అరాచకం అన్యాయం గురించి అందరూ మాట్లాడటం వదిలేశారు. అలాగనే ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అష్టదిగ్బంధనం చేసేసి ఎలక్షన్స్కి వెళ్ళేసి గెలిచాలి అనే ఒక దుర్మార్గపు రాజకీయ క్రీడ, ఒక పాలెగాళ్ల మనస్తత్వం ఉన్న రాజకీయ క్రీడకి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ప్రజలందరూ విఘ్నులు, చైతన్యవంతులు అని అనేసి మరొకసారి ప్రూవ్ చేసి వీళ్ళ ఆటలు సాగనీయలేదన్నమాట. ఇంకొకటి చూస్తే వీళ్ళ అహంకారమైన భాష, అహంకారమైన ఇది, మీకు వీళ్ళు పై నాయకుల నుంచి కింద స్థాయి కార్యకర్తల దాకా బూతులతోటి విరుచుకుపడ్డారు ప్రతి ఒక్కళ్ళ మీద. మీకు ఈ కింది స్థాయి కార్యకర్తలను వాళ్ళని తప్పుపట్టలేము. వాళ్ళు ఏంటంటే పైన ఉన్న గుడివాడ ఎమ్మెల్యే, లేకపోతే గన్నవరం వాళ్ళు, లేకపోతే కాకినాడ అతను, సత్తెనపల్లి అతను, వీళ్ళంతా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కంట్రోల్ చేయకుండా వాళ్ళు నా మీద ఆప్యాయతతో ఇలా మాట్లాడుతున్నారు అని అనేసి అంటున్నాడు. అంటే అది ఆ బూతులు మాట్లాడటం మా పార్టీ స్ట్రాటజీ గవాలు అని అనేసి ఈ కింది స్థాయి కార్యకర్తలు కూడా అదే మొదలుపెట్టారనమాట. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఈ కింది స్థాయి కార్యకర్తలను బూతులు తిట్టమన్నాడు అని అనేసి నేను చెప్పట్లేదు, కానీ ఎప్పుడైతే ఆ పై స్థాయి వాళ్ళందరినీ బూతులు తిడుతుంటే సమర్థించాడో ఈ కింది స్థాయి వాళ్ళందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఓకే అది మా నాయకుడు స్ట్రాటజీ కావాలా అని అనేసి వీళ్ళు కూడా అదే ఫాలో అయ్యారు. చివరికి ఈ పరిస్థితికి వచ్చింది.
మీకు గుడివాడ అన్న నందమూరి తారక రామారావు లాంటి మహానుభావుడు ప్రాతినిధ్యం వచ్చిన నియోజకవర్గము, గన్నవరము పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి గొప్ప వ్యక్తి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం, సత్తెనపల్లి కోడెల శివప్రసాద్ గోపాలకృష్ణ గారు లాంటి మహానుభావులు ప్రాతినిధ్యం వచ్చిన నియోజకవర్గాలు. అటువంటి నియోజకవర్గాల నుంచి వీళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతుంటే కంట్రోల్ చేయకపోగా నవ్వుతా ఆనందపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. మీకు ఆనాడు ప్రజలందరూ వీళ్ళ బూతుల్ని ఆమోదించారు అని అనేసి అనుకున్నారు, భయపడ్డారు అని అనేసి అనుకున్నారు. కానీ ప్రజలు వీరి బూతుల్ని ఆమోదించలేదు, భయపడలేదు. ఈ బూతులన్నిటికీ బూతులోనే, ఎలక్షన్ బూతులోనే సమాధానం చెప్పాలి అనుకున్నారు. అదే విధంగా సమాధానం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా లేచిన దగ్గర నుండి దేవుడి స్క్రిప్ట్ 23, దేవుడి స్క్రిప్ట్ 23 అని అనేసి ఎగతాళిగా అవహేళనగా మాట్లాడుతూ వచ్చారు. ఈ రోజు చూస్తే వీళ్ళకి వచ్చింది 11 సీట్లు, జగన్మోహన్ రెడ్డిని తప్పిస్తే 10 సీట్లు అనమాట. అప్పట్లో రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో అన్నాడు, రాజేంద్ర తల ఎక్కడ పెట్టుకుంటావు, పట్టుమని 10 గెలవలేదు అని అనేసి. అది ఇప్పుడు నీకే వర్తిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు విక్టరీ సింబల్ ఇలా అంటారు, అది కూడా 11 లాగానే కనపడుద్ది. అంటే నీకు 11 సీట్లు వచ్చినాయి అని అనేసి అది స్క్రిప్ట్ లాగానే అన్నట్టు అనిపించింది. మీ మీద 11 సిబిఐ కేసులు ఉన్నాయి అనమాట. అంటే మీకు ఆ 11 సిబిఐ దీనికి తగ్గట్టు 11 సీట్లే వచ్చినాయి, ఇది స్క్రిప్టే అన్నట్లు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ప్రజా తీర్పుని అవహేళన చేయటం కాదు, మనకి ఒకరు అధికారం ఇచ్చారు, మెజారిటీ ఇచ్చారు అంటే ఎందుకు ఇచ్చారు అనేది నేర్చుకోవాలి. మనకు వచ్చిన గొప్ప విజయాన్ని తలకెక్కించుకోకుండా దానికి తగిన విధంగా ఉండేసి అనుకోగా పాలన సాగించటము, అనుకోగా ప్రజల ముందు ఉండటము, ఇది చేయాలి. అలా కాకుండా మా ఇష్టం వచ్చినట్టు తెగబడతాము, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని అనేసి అంటే అదే వాళ్ళ ప్రజలు అదే తీర్పు రివర్స్లో ఇస్తారు అన్నమాట. అదే జరిగింది నేడు. నేడు ప్రజలందరూ కూడా ఈ వైసీపీ అంటే ఒక ఫేక్, ఈ వైసీపీ అంటేనే అబద్ధము, వీళ్ళంటేనే ఒక విద్వేషం, విధ్వంసం, అరాచకం అని అనేసి అసలు వైసీపీ ఓడిపోవాలని కాదు, వైసీపీ అని అనేది రాష్ట్రంలోనే ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇటువంటి తీర్పు ఇచ్చారు అని అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది అనమాట.